మన బుద్ధి అంతా అటు నిర్ణయం చేసుకుంది. సంబంధాలని మొదలు పెట్టుకొని మనం వ్యవహారం జరగాల. లేకపోతే ఏం చేస్తావు, ఒకటే ఉందంటే వ్యవహారం ఎట్లా జరుగుతుంది? ఇంకో దాని సంబంధం పెట్టుకుంటేనే మనం వ్యవహారం చేస్తాం అనమాట. పరస్పరం సంబంధం లేదని రెండు పదార్థములు ఉన్నామని చెప్పించో మన బుద్ధి విశ్వసింపదు, మన బుద్ధి ఒప్పుకోదు మొదట. ఇంకా ప్రపంచమున మనకు కనిపించు రెండు లేక అంతకంటే ఎక్కువ పదార్థములకు పరస్పర సంబంధం లేకుండా మనం ఎప్పుడూ చూడలేదు. అట్లేమైనా మనం చూసినామా? అది కూడా చూడలేదు. ఇంతేగాక సంబంధరహితములైన అంటే సంబంధం లేనటువంటి రెండు వస్తువులను కల్పించుటకు ఎవరికి శక్యము కాదు. అందుకే చూడు ఎంత దీని అందరూ ఏమంటారంటే, ఏ మాకు చాలా కష్టమప్పా, మీరు ఏదో చెప్తాను. వాస్తవమే, కష్టం ఎప్పుడైతుంది? మీకు దీని ముందు ఇష్టం లేనప్పుడు కష్టమవుతుంది. ఒకటే దొరకదు, ఒకటే దొరకదు, కరెక్ట్, అదేం కాదని ఏం లేదు. ఇప్పుడు కష్టమైనా నష్టమైనా ఆపరేషన్ చేసినప్పుడు కాలు తీసే బాగా పోవాలని, అట్లా మీకు కూడా ఇప్పుడు కష్టం కారణం వచ్చింది. అయితే మీ స్వరూపం తెలుసుకోవాలనుకుంటారు కదా, కష్టం అంటే ఎట్లా? అట్లా ఆ విధంగా రావాల. మనిషిలో ఎప్పుడైతే జిజ్ఞాస కలిగితే కష్టం అంటావు, కరెక్టే. ఎందుకు ఎప్పుడు విచారం వినలేదు కాబట్టి కష్టమే. అయితే విచార ప్రక్రియను మనకు బోధించినప్పుడు కష్టం కాకుండా పోయేదానికి ఏం సమాధానం అంటే, అది నీ అనుభవమే ఉంది కాబట్టి కష్టం కాదు మీకు. ఇప్పుడు మీరు ప్రాణాయామం చేయమంటే మీకు అర్థమయ్యలేదు, ఎందుకు మనకు అదే సహజం కాదు, అది ఎవరో గురువు దగ్గరే నేర్చుకోవాలి దాన్ని. అయితే ఈ అనుభవాన్ని ఎవరు గురువు దగ్గర నేర్చుకుంటే పని లేదు, అర్థమైనా? శాస్త్రం కూడా నీకు నేర్పిదు. నీ ఉండే అనుభవాన్ని మర్చినావు కాబట్టి దాన్ని జ్ఞప్తికి చేసే క్రమం ఇది అంతే. అందువల్ల కష్టం ఎట్లయితుంది ఇది? మీకు వ్యవహారం అయితే వ్యవహారం కష్టం కానీ ఇది ఎట్లా కష్టమవుతుంది? వ్యవహారం లేని దాన్ని సంపాదించుకోవాలా, దాని అనుభవాన్ని పట్టుకోవాలా. పరమాత్మ స్వరూపం మన ఉంది, మన అనుభవాన్ని మేము పట్టుకోలేమంటే ఎట్లా అంటే మీకు ఇష్టం లేదు అనేది బాగా గుర్తవుతుంది అంతే. వాళ్ళు ఏమైనా చెప్తారు పరమాత్మ చింతామని చెప్పి వేరేది ఏదైనా చెప్పండి అప్ప అంటారు. నువ్వు వేరేది ఏం చెప్పగలరు? మీకే తెలుసు అంతే.
అంత డీప్ గా ఉంది.
ఆ చూడు నువ్వు నువ్వంటే చూడు, ఇప్పుడు దీనికి కొంచెం లోనికి దూరాల్సి వస్తుంది అనమాట. అంటే బుద్ధిని మనసును ఉపయోగిస్తే కుదరదు, అనుభవాన్ని ఉపయోగిస్తేనే డీప్ అంటేనే. అదే సంబంధరహితమైన రెండు వస్తువులు కలిగి ఏవేని రెండు వస్తువులకు కాలకృతమైన, అది కూడా ఆ రెండు వస్తువులు ఏడ ఉండాలా? కాలంలోనే ఉండాలా, లేక దేశకృతమైన సంబంధం ఉండదు. దేశంలో కాలంలో ఉంటే ఎస్ అని కూడా పోతారు, దేశంలో కాలంలో లేవంటే లేదంటే జాతి, వ్యక్తి లేక అంశాంశి లేక ఆధార ఆధేయ సంబంధమైన తప్పక ఉండవలేను. ఏదో ఒకటి రకంగా మనకుంటేనే ఇక్కడ బోధపడుతుంది వ్యవహారం, లేకపోతే లేదు. ఒకవేళ ఈ సంబంధములు లేకున్నను ఇతరమైన ఏదైనా ఒక సంబంధం అవశ్యంగా ఉండవలేను. పోనీ మీరు అనుకున్నట్లు అంశాంశి ఇట్లాంటి లేకుండా వేరే ఏదో సంబంధమేమో ఉండాలా. విచారమనర్పబడిన విషయము ఇతరులకు తెలుపుటకు గాని తెలుసుకుంటకు గాని తెలిపే గాని మళ్ళీ లేదా మనం తెలుసుకోవాలంటే గాని సంబంధ జ్ఞానం అవశ్యము. ఆ జ్ఞానానికి ఒకదానికి ఒకటి సంబంధాలు ఉంటేనే తెలుసుకునే సాధ్యమవుతుంది, లేకపోతే లేదు. సంబంధ జ్ఞానం లేనిదే వ్యవహారం సిద్ధింపదు. కాన అవస్థలకు పరస్పరం సంబంధం లేదని భావించేటట్లు అని వీడు ఆర్గ్యుమెంట్ దీర్ఘంగా చెప్తాడు బాగా.
అందుకే పూర్వపక్షి వాదించినట్ల కొత్తలకు వాదించక రాదు. అందుకే పూర్వపక్షిని జయించేదే సిద్ధాంతికి ఇది మూలం అనమాట. అందువలన పూర్వపక్షి కూడా సిద్ధాంతి అని అంటాడు. నేనే పూర్వపక్షులు వేరే లేరు, ఈయనే పూర్వపక్షి నిలబడాలా, మళ్ళీ ఈయనే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. నిజముగా జాగ్రత్త స్వప్న సుషుప్తులు అవస్థైన జాతికి చెంది ఉన్నవి. జాగ్రత్త వాసనాజన్యమే స్వప్నము, ఏమే శరీరేంద్ర విశ్రాంతి శక్తి సుషుప్తి. కావున వీరికి కార్యకారణ సంబంధము, దేశకాలకు సంబంధాలు ఉన్నాయి అని మనోళ్ళు అనేది. కాన అవస్థలకు పరస్పర సంబంధం లేదంట అసమంజసమే అని అనేక మంది భావిస్తున్నారు. అనేక మంది అంటే మామూలు కాదు, స్వాములే. అది మర్చిపోతండి, అర్థమైన మనం వినేవాళ్ళు కాదు. ఈ ఈ వ్యవహారం ఉందే, అందుకే చెప్తాను జాగ్రత్త వాసన జన్యం అనేది సుందర చైతన్య కూడా చెప్తాడు, నిద్రలో అజ్ఞానం ఉందని చెప్తాడు. లెక్కేసుకోండి ఏడుంటారు మరి వాళ్ళు. ఏ వేదాంతాన్ని చెప్పలేండి, తీరా లాస్ట్కి వచ్చేసరికి ఈ ఈ పదాలు వాడే తిడతారు. ముందేమో మేము కూడా తిన్నాము కొంతమంది, వీళ్ళు బాగానే కనుక్కున్నారు అప్పుడు అవసర ప్రక్రియ అని అనుకున్నాము. తీరా చివరికి వచ్చేసరికి మాత్రం పప్పులో కాలేసి ఇస్తారు. సంబంధమే లేదు, ఇదంతా పరమాత్మ అనుకుంటూ వస్తారు, ఇట్లే అనుకుంటూ వస్తారు, అనుకుంటూ వచ్చి లాస్ట్కి ఈ ఈ పదాలు వచ్చినట్టు మాత్రం అడ్డిస్తారు అట్లా అజ్ఞానం అని. చూడు, నిద్రలో అజ్ఞానం ఉంది అనే పదం వాడేటప్పటికి పోనీ నీ అనుభవంలో నిద్రపోయినప్పుడు నాకు అజ్ఞానం ఉందనేదన్నా ఉందే? లేదు. మరి అంటే అజ్ఞానం ఉందని ఎట్లంటారు? ఇంకొకటి, అజ్ఞానం అనే పదం ఎప్పుడు ఉంటుంది? అంతఃకరణం ఉంటే అజ్ఞానం ఉంటుంది. అంతఃకరణం ఉందంటే తప్పు తెలివి ఉంటుంది. అంతఃకరణం లేనప్పుడు కూడా తెలివి ఉంటుందంటే, అది లేనప్పుడు కూడా అది ఉంటుందంటే ఎట్లయితే ఏ విధంగా అన్వయం చేస్తారు మీరు? నిద్ర తెలిసిందే అని అడిగినాము, మాకు తెలియలేదు అన్నావు. నీకు అజ్ఞానం ఉందనే లేకపోతే జ్ఞానం ఉందనే చెప్పు చూస్తాం. మరి అయిపోయా. మరి జ్ఞానంతో లేదని చెప్పినారు కదా, వాళ్ళు ఏం చేసినారు? మాకేం తెలియదు అంటున్నారు కాబట్టి అజ్ఞానం చూడండి అని అంటున్నారు. ఇట్లా ఇట్లా వీళ్ళు పెట్టేసినారు. వీళ్ళు కూడా ఊ అని ఇటు కొట్టుకొని బయటకు వస్తున్నారు అనుకో. పెద్ద పెద్దోళ్ళే, సన్న సన్నోళ్ళు కాదు. మళ్ళీ శరీరం శాంతి కావున వీనికి కార్యకారణ సంబంధము దేశకాలం ఉన్నవి. కాన అవస్థలకు పరస్పరం సంబంధం లేదంటే అసమంజసమే అనేటువంటి. కానీ ఇంతవరకు గల విచారసరణి యందు వాళ్ళు మాట్లాడినాడే పూర్వపక్ష ఇదంతా జాగ్రత్త అభిమానమే తాండవమాడుతున్నది. వాడు జాగ్రత్తలో ఏ విధమైన భావాలు పెట్టుకున్నాడో ఆ భావాలనే దీన్ని కూడా అంటిస్తున్నాడు. అది దేశకాలాల్లో లేనటువంటి అవస్థలకు కూడా దేశకాలంలో ఉండే వ్యవహారాలు ఏముండాయో దాన్ని అంటించకపోతాడు. మరి ఎట్లా పోతుంది ఇది? మేము ఇంతకు ముందు ముప్పై మూడు వివరించిన విధమున నిష్పక్షపాతమైన అవస్థా దృష్టిని ధరించి పక్షపాతం లేనటువంటి దాన్ని విడిచి జాగ్రత్త దృష్టిని అవలంబించిన వారికి మాత్రమే ఇట్టి భ్రాంతి భావనలు కలుగును. కొంత మాట ఇవన్నీ భ్రాంతితో వాళ్ళు చేసుకునే తప్పు తెలివితో. ఈ భావనలో అసమంజసమైన విషయం నెరుగుటకు అనుభవ సమ్మతములైన యుక్తులను ఇటు తెలుపుతున్నాము. ఇది వాళ్ళ అసమంజసం అని చెప్తున్నారు కదా, దాన్ని కాదనే దానికి మేము ఇచ్చుట మీకు ఉపాయం చెప్తున్నాం. జాగ్రత్త స్వప్నంలో ఒకటి తరువాత ఒకటి కలుగుతున్నవనియు వానికి కార్యకారణ సంబంధం కలదనియు సామాన్య జనులు విశ్వసించి ఉన్నారు. ఇదే నిజమైన సో వాళ్ళు చెప్పినట్లే కానీ ఉన్నట్లయితే వాని మధ్య వ్యవధానం ఉండవలేను. కాలమన్నా ఉండాలి, దేశం ఉండాలి. కాలమున్నా దేశం ఉన్నా రెండు ఒకటే, అంటే గ్యాప్ అన్నమాట వ్యవధానం అంటే. ఇప్పుడు ఇది ఇచ్చిపెట్టినాక అది రావాలా అన్నప్పుడు ఇప్పుడు రాముడు పరదాలే పోయినాడు అప్ప, మళ్ళా దుశ్శాసనం రావాలంటే టైం ఉంది కదా, వాళ్ళు లోనికి పోయి మళ్ళీ టైం పట్టిందా లేదా? ఆడు పోతానే ఈడు ఉంటాడా, ఇట్లా ఉంటాడా? లేదు. ఇది అని వాని మధ్య వ్యవధానం ఉండవాలి. లేనిచో ఒకే అవస్థయే. ఇంకోటి ఏం కావాలా? ఒకే అవస్థయే క్రమక్రమంగా వేరు వేరు రూపంలో ధరించుటైనను మన అనుభవం గోచరింపవలెను. లేదప్ప పొయ్యి ఎత్తేది లేదు, మాలోనే మార్పు జరుగుతుంది అనేదన్నా మనకి అనుభవానికి రావాలా. కానీ మన అనుభవం ఈ విధంగా లేదు కదా. అట్లా మార్పు అయిపోయి మామూలుగా మెలకుపోయి నిద్ర వస్తుంది అనేది ఏమైనా వస్తుంది? ఇంకా ఏమంటాడు మరి, మెలకుపోతానే కదా నిద్ర వస్తుంది, లేకపోతే ఎట్లా వస్తుంది? కాబట్టి వాళ్ళనే వచ్చింది కదా అని అంటాడు. కాదు, తప్పేం కాదు. జాగ్రత్త అవస్థ ముగిసిన పిదప గాఢ నిద్రావస్థ అనుసరించక ముందు గల అంతరాల కాలం ఎవ్వరూ చూడలేదు. మధ్యకాలం అన్నమాట, సమయం చూడలేదు. ఇట్లే స్వప్నమునకును జాగ్రత్తకును మధ్యలోని అంతరాలం కూడా ఎవరికీ తెలియదు, ఆ మధ్య స్థానం కూడా తెలియదు. ఈ విధముగానే జాగ్రత్త నిద్రగా మారుట గాని, నిద్ర స్వప్నముగా మారుట గాని, స్వప్నం జాగ్రత్తగా పరిణమించుట గాని ఎవరు చూడనే లేదు. ఇట్లు అవస్థ మరి ఒక అవస్థగా మారుటను మనం చూచి ఉన్నచో, ఒకవేళ చూసిందంటే అవస్థలన్నీను ఒకే ఒక అవస్థ అని భావించడానికి అవకాశం ఉండేది కూడా కాదు. ఇట్లా మనం అన్ని చూసుకొని అంటే ఒకే అవస్థగా సంబంధాలు వేరు వేరు అవస్థలు ఉండాలి మనకు కూడా తెలిసిపోతాండి, అదేం పెద్ద కష్టమేం కాదు. కావున అవస్థలకు కాలకృతమైన అనుక్రమం గాని, అంటే కాలాన్ని అనుసరించి గాని, కార్యకారణ సంబంధం గాని కల్పించుటకు శక్యం కాదు. మరి ఒక విచారం ఏమనగా, అవస్థలు ఒకదాని తర్వాత ఒకటి ఎడతెక్కగలుగుతున్నవని వీనికి కాలకృత సంబంధం కలదని అంగీకరించటమేని. ఒకవేళ అట్లా మీరు ఒప్పుకున్నట్టయితే ఈ అవస్థలు ఒకే కాల ప్రవాహం జరిగినట్లని సమ్మతింపవలేను. లేదా లేదు ఖచ్చితంగా జరుగుతాండా ఇట్లేను అని మీరంటే ఒకటి ఒకటి వస్తాడా అంటే కరెక్ట్, అది కూడా ఒప్పుకోవచ్చింది. ఇప్పుడు ఆయన వచ్చినాడు, ఆయన పోయినాడు, ఇంకో ఆయన వచ్చినాడు, ఇంకో ఆయన పోయినాడు అంటే ఇప్పుడు మీ ఎదురుగానే జరగాలి, ఈ కాలంలోనే జరగాలి కదా. లేదా ఆయన నిన్ను వచ్చిపోయిండే, లేదు ఈ పొద్దు ఎప్పుడు వచ్చిపోయినాడంటే ఎట్లా పోతుంది అది? వచ్చిపోవడం అనేది చేస్తే ఒకవేళ మీరు ఒప్పుకుంటారు అనుకోండి, ఒకే కాల ప్రవాహంలో జరగాలి కదా, అట్లా చూస్తామండి ఒకేటు. అప్పుడు వీని అనుక్రమం ఏ కాలమానం కొలదగను. ఆ విధంగా ఒక అవస్థ వచ్చి ఒక అవస్థ పోయింది అన్నప్పుడు కాలం మీరు యాది పెట్టుకుంటారు? జాగ్రత్త కాలం పెట్టుకుంటారా, స్వప్న కాలం పెట్టుకుంటారా? జాగ్రత్త కాలం మధ్యాహ్నం మూడు గంటలు, స్వప్నకాలం అర్ధరాత్రి పన్నెండు గంటలు. ఎట్టుకొచ్చేది దీన్ని మీరు రెండింటిని?
పగలు పదమూడు గంటలకు పండుకుంటావు, స్వప్నం వచ్చింది వెంటనే అర్ధరాత్రి పన్నెండు గంటలు తిరుగుతుంటావు. మరి ఇప్పుడు ఆ కాలానికి ఆ కాలానికి మీరు మ్యాచింగ్ చేస్తారు, దాని దాని మ్యాచింగ్ అదే అట్లా అన్ని ఒకదానికి ఒకటి అన్ని మనకు పాయింట్ తెలిసిపోతే అప్పుడు తప్పాడుందని తెలుస్తుంది అనమాట. ఆదివారం ఉదయం ఏడు గంటలకు తుఫాను లేవగా ఏమి ఎనిమిది గంటలకు అడవి ఎన్నో వృక్షములు నేల కొరిగినవి. ఇప్పుడు ఇది సరిపోతుందా లేదా? ఎందుకు ఒకటే కాలం ఏడు గంటల అప్పుడు తుఫాను లేచింది, ఎనిమిది గంటలకు చెట్లు పడిపోయినాయి, ఒకే కాలంలో సరిపోయినాయి అని చెప్పినప్పుడు ఆదివారం ఉదయమైన కాల ప్రవాహమున తుఫాను లేచుట చెట్లు పడిపోవటం ఘటనలను అనుక్రమంగా చూస్తున్నాము. ఆదివారం ఉదయమే ఏడు గంటలప్పుడు, ఎనిమిది గంటలప్పుడు, తొమ్మిది గంటలప్పుడు చూసినాం కాబట్టి అవి పొందుతాయి ఉదాహరణకు ఒకటి. ముందు తుఫాను లేచనని పిమ్మట చెట్లు నేల కొరిగినని ఆ రెండు ఘటనలకు కారణకాల సంబంధం కూడా కల్పించుకోవచ్చు. ఎందుకు చెట్లు పడిపోయినా తుఫాను లేచిన దానికి అప్ప అని కారణము కార్యము కూడా చెప్పచ్చు చెట్లు కూడా. కానీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు మూడు గంటలు నిద్రించి తిని, ఇప్పుడు ఇది చూడండి, అంతలో నాకు ఒక విచిత్రమైన కలగాంచితని. ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటలకు చెప్పు పెట్టుకోలేదు. అందు ముప్పది ఏళ్ళు వివిధ వ్యవహారంలో నచ్చినట్లు వివిధ సుఖంలో అనిపించినట్లు తోచనని చెప్పున్నప్పుడు ముప్పై ఏళ్ళు వ్యవహారం చెప్తున్నాడు. నాకు పెళ్ళయింది, పిల్లలు పుట్టినారు, వాళ్ళు ఉద్యోగాలకు పోయినారని చెప్తున్నాడు స్వప్నంలో వచ్చింటే. అది చెప్పేటప్పుడు జాగ్రత్త ముగిసిన వెంటనే స్వప్నం సంభవించనని భావించటమే అని, జాగ్రత్త అయిపోయింది స్వప్నానికి పోయినాడని మీరు మీరు అనుకున్నట్లయితే ఈ రెండింటికి ఆధారముగా ఏ సమాన కాలమును అంగీకరింపవలేను. ఒకటైనా ఇంకోటి వస్తాయన్నారు కదా మీరు, కాబట్టి ఒకటైనా ఇంకోటి వస్తాయంటే ఆ కాలము ఈ కాలము, ఆ దేశము ఈ దేశము రెండు ఒకటేనా? మరి అట్లా లేదన్నప్పుడు ఒకదాని ఇంకోటి ఎట్లా పదం వచ్చింది మీకు? ఒకదాని ఇంకోటి అని అంటున్నారు కదా, ఎట్లా అంటారు మరి? ఏ ఆధారంతో అన్నారు అదనే చెప్పండి, పోనీ మీ ఆధారమే చెప్పండి.
ఏమన్నా
మరి ఏం లేదని మేము చెప్పేది, మళ్ళీ ఇది కాదని చెప్పేది మేము.
లేదు, సంబంధం లేదు కరెక్టే
కాబట్టి నీవనుకుంటే తప్పునే.
కాదు. ఇంతవరకు ఏమైతే అనుకుంటుంటివో అది అనుకోవద్దమ్మా.
దేశకాలాల్లో అది అనుకోవద్దు. ఉదయాన్నే ఒకటి రావు అనుకో, నీ ఉదయానికి ఒకటి వస్తా అంటాడు కదా, అట్లా రావు. కార్యకాల సంబంధం కూడా నీ.
కార్యకార సంబంధం లేదు.